జాగ్రఫీ పాలిటీ తెలుగు ఇంగ్లీషు మ్యాథ్స్ ఐదు మెథడాలజీలు జీకే కరెంట్ ఈవెంట్స్ పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ చైల్డ్ డెవలప్మెంట్ సైకాలజీ మీరు లెక్క పెడితే పద్దెనిమిది సబ్జెక్టులు సార్ ఒక సబ్జెక్టుకి ఐదు రోజులు తీసుకున్నా కనీసం తొంభై రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు గత సంవత్సరం అయింది మేము నోటిఫికేషన్ ఇస్తామంటే విద్యార్థులు ఏం చేశారని అందరూ ఖాళీగా ఉండరు కుటుంబ బాధ్యతను తీసుకుని కార్పొరేట్ స్కూల్లోనూ మరొకదాని వ్యవహారంలోనూ పనిచేసుకుంటారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టుకొని చదువుతారు సార్ మీరు నలభై రోజుల్లో ఎగ్జామ్ పెట్టి చెప్పినప్పుడు అది ఒక మీరు లాజికల్ మాట్లాడితే సరిపోదు ఇక్కడ సిలబస్ని వాస్తవ దృష్ట్యా పేదరిక దృశ్యాన్ని మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అందులో చంద్రబాబు నాయుడు గారు డిఎస్ చికిత్సలో నిబద్ధతగా మీరు తీసుకొస్తారనే గత ప్రభుత్వంలో తక్కువ టైం ఇచ్చారనే మీరే నోటి ేషన్ రద్దు చేసి మా ప్రభుత్వం మంచి టైం ఇచ్చి మీకు ఆదుకుంటుందని చెప్పిన మీరే మమ్మల్ని దొంగలా తొక్కయడం అనేది కరెక్ట్ కాదు ఇక సెకండ్ వన్ చేస్తున్న డిమాండ్లు మీరు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది ఎగ్జామ్ పెడుతున్నారు ఏం చేస్తున్నారు అడుగుతున్నారు మేము అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయింది నిరుద్యోగ బుద్ధి ఇస్తారని మేము అడిగామా అడగలే నిరుద్యోగులకు నిరుద్యోగ బుద్ధి కాదు కనీసం ఎగ్జామ్ ఫీట్ అయినా ఏడు వందల యాభై రూపాయలు తగ్గించమని అడిగామా అడగలేదు కానీ అడుగుతున్నది సిలబస్ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రామాణ్యమైన టైం ఇవ్వండి అట్ ద సేమ్ టైము నార్మలైజేషన్ రద్దు చేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టడం వల్ల విశ్వసనీయత ఉంటుంది పేపర్ లో ఖచ్చితంగా చదివినోడికి న్యాయం జరుగుతుంది థర్డ్ వన్ ఎప్పుడో దశాబ్దంకి ఒకసారి నోటిఫికేషన్ వస్తున్న టైంలో ఆల్రెడీ అయి ఉన్న వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడానికి కోసం కట్టి నిర్వహించమని చెప్తున్నాం మేము అడిగిన డిమాండ్ లో ఏది న్యాయబద్ధంగా లేదో ఒకసారి మీరు పునరాలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి ఏ రోజు కూడా మీకు నిరుద్యోగ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కి బీసీ కార్పొరేషన్ కి మీరు కోచింగ్ పెట్టారు కోచింగ్ ఎవరు వెళ్తున్నారు అంటే ఏంటి అప్పడంగా వాళ్ళకి డబ్బులు ప్రభుత్వ ఇచ్చారు మా డబ్బులు అయినా మేము ఈ తక్కువ టైంలో వాళ్ళకి ఎందుకు ఇచ్చారని కూడా అడగలే ఇంటి దగ్గర చదువుకోవడానికి ఆయన నారలోకస్మని ఉంటున్నారు సంవత్సరం అయింది చెప్తున్నాము సిలబస్ ఇచ్చిస్తాం మీరు ఏం చేశారని ముప్పై సంవత్సరాలు వచ్చిన వరకు పసుపు దంచుకుని అప్పుడు కూర్చోడు పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాతే ముహూర్తం పసుపు దంచుతారు ముందు నుంచి ఎవరు రెడీగా చేసుకుని ఉండిపోరు ఎవరు కూడా కాబట్టి ఏ విషయంలో కూడా ఒక పర్టికులర్ లైన్ వచ్చిన తర్వాతే ఏదైనా ప్రణాళిక స్టార్ట్ అవుతుంది ఆఫ్టర్ ఆల్ రెండు మూడు మండలాలు ఒక నియోజకవర్గంలో ప్రచారం చేయడానికే మీకు మూడు నెలలు కావాలి పద్దెనిమిది సబ్జెక్టులు చదవడానికి ఒక తొంభై రోజులు టైం ఇవ్వడానికంటే మీరు లాజికల్ మాట్లాడుతున్నాం సార్ దయచేసి చెప్తున్నాం మీకు హెచ్చరికలు కాదు మరొకసారి పునరాలోచించి నిరుద్యోగం న్యాయం జరిగేటట్టు చూడండి మీరు ఎప్పుడు ఇచ్చారు నోటిఫికేషన్ ఎప్పుడైతే కార్పొరేట్ సంస్థలు ఎస్థలు ఇచ్చారో ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు మళ్ళీ కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడానికి వాటికి లేకుండా మీ కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాయడానికి మీరు ఆలోచించారా లేదా ఐదు లక్షల మంది విద్యార్థుల కోసం ఆలోచించారా ఒకసారి మీరు ఆలోచించుకోండి మీ ఆత్మ సాక్షిగా మీరు ప్రశ్నించుకోండి కాబట్టి మేమేదో ఆవేశంలో మాట్లాడుతున్న మీరు అనుకుంటున్నారేమో చాలా ఆలోచించి బయటకు వచ్చాం సార్ ఇంత మందు ఎండలో ఆడపిల్లలు వచ్చేలా నిరసన దాన్ని మీరు కనీసం పరిగణంలో తీసుకోకుండా మీరు ఏదో ఏసీ రూమ్లు చూసుకొని లాజిక్ మాట్లాడుకుంటే ఇది కరెక్ట్ కాదు ఇప్పటికీ మించిపోయింది లేదు ఒక పూర్తి స్థాయి దీని మీద మీకు నిజంగా రెఫరెండమ్ తీసుకోండి తీసుకొని ఇదే రోజు డిఎస్సి అభ్యర్థులు ఐదు లక్షల వరకు వెళ్ళాయి వాళ్ళందరికీ ఒక మెసేజ్ పెట్టండి ఎంతమంది టైం కోరుకుంటున్నారు ఎంతమంది ఎంత టైం కోరుకుంటున్నారో మీరైతే నిర్వహించండి ఆఫ్ మెజార్టీ దేనికి వస్తే ఓటింగ్ పర్సన్ దాన్నే తీసుకోండి అంతేగాని మీరు ఏదో ఓట్ బ్యాంక్ రాజకీయాలు నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి ఇలాంటి టైంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని ఇంపాక్ట్ పడుతుంది ఇలాంటి లాజికల్ పక్కన పెట్టి మీరు టైం ఇవ్వడం వల్ల ఏంటంటే నష్టం మరొకసారి చదువుతారు మరింత క్వాలిఫైడ్ టీచర్ బయటకు వస్తాడు అంటే రేపు విద్యార్థికి మరింత న్యాయం చేస్తాడు అంటే ఒక చదువుకున్న బోధిస్తాడు కాబట్టి ప్రతి అంశంలో కూడా దీనికి ఎక్కడ ఎప్పుడు ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధం మీ ప్రభుత్వం తరపు దీనిపైన పునరాలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూందా